రోజుల క్రితం మేమే యాక్సిడెంట్లో చనిపోయామా ఇతన్ బాడీలోంచే ప్రపంచాన్ని చూస్తున్నానా అంటే నేనే తెయ్యాన్నా డాక్టర్ మీరు ఇంతసేపు చనిపోయిన అర్జున్ కదా చెప్పారా అదే కేస్ స్పెషాలిటీ అర్జున్ చనిపోయి రిషి బాడీలోకి వచ్చి తన బాడీలోకి రిషి వచ్చాడనుకుని భయపడేవాడు సారీ సార్ చెప్పారు యాక్చువల్లీ రిషికి అద్దంలో చనిపోయిన అర్జున్ కనిపించేవాడు మేమందరం కూడా అర్జున్ ని అద్దంలోనే చూసాం అర్జున్కి నిజం ఒక పెద్ద షాక్ అని చెప్పాలి నా పేరు అర్జున్ అంట నీ పేరు మాధవి అంటున్నారు మన పేర్లు కూడా మనకి ఎందుకు గుర్తులేవు అసలు ఈ దియా రిషి ఎవరు వాళ్ళ బాడీలోకి మనం ఎలా వచ్చాం అంటే మనం అందరినీ రిషి దియాల నుంచి చూస్తున్నామా అంటే అందరూ మనల్ని అద్దంలోనే చూసుంటారు కదా అద్దంలో సెల్ఫీ వీడియో వాళ్ళకి మనం కనిపిస్తున్నాం వాళ్ళ వాట్సాప్ డిపిలో ఫేస్బుక్ ప్రొఫైల్లో మనం ఎక్కడ కనిపిస్తామని వాళ్ళు చెక్ చేస్తుంటే అది చూసి మనం భయపడ్డాం ఇది మనీళ్ళు కాదు మాధవి మనం కలిసింది రిషి వాళ్ళ మదర్ని లైఫ్ మంది కాదు ఎక్కడ అసలు మన పేరెంట్స్ ఎవరు మనం ఇక్కడేం చేస్తున్నాం డాక్టర్ డాక్టర్ సారీ మీరు చెప్తున్నా చూస్తున్నాము కానీ నాకు అర్జున్ ఎందుకు బయట కనిపిస్తున్నాడు లాజిక్ ప్రకారం చూస్తే అర్జున్ అర్థంలో ఉండి బయట రిషియాలి నేను అర్జున్ కథని అర్జున్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్తున్నాను అందుకే ఇట్స్ బట్ ఆబ్వియస్ నీకు అర్జున్ బయటనే కనిపిస్తాడు ఓ అందులో తప్పే ఉందం అలాగే విజువలైజ్ చేసుకో నీకే ఈజీగా అర్థమవుతుంది అర్జున్ అన్నా ఇంకా వీళ్ళ బాడీ నుండి ఎందుకు బయటకు వెళ్ళలేదు అవును కదా నేను రోజుకో బాడీలో ఎంట్రీ ఇచ్చి ఎగ్జిట్ ఇస్తున్నా కదా నన్ను అడుగు సూపర్ ఎక్స్పర్ట్ నాకేం చేయాలి అర్థం కాక బ్రెయిన్ దుబ్బేసి ఉంటే నువ్వు నన్ను అడుగును మాధవి ఇప్పటిదాకా దాకా మనం అద్దంలో చూసిన ప్రతిసారి భయపడి పారిపోయాం కదా అవును ఒకసారి అద్దంలో మాట్లాడి చూస్తే నేను బాత్రూమ్లో బాత్రూంలో సార్ మాట్లాడు చూస్తా నువ్వు బెడ్రూమ్ మీరు వెళ్ళా ఓకేనా హాయ్ రిషి అమ్మా ఇలా పడ్డాడేంటి బాసు ఎందుకు బాసు ఇలా భయపడుతున్నారు గుర్తుందా నీకు నేను దెయ్యాన్ని సినిమా చూడవా నువ్వు నిన్ను మించి నీ బాడీ మీద కంట్రోల్ తీయాలకుంటాయి కంట్రోల్ భయపడకు నేను మాట్లాడేది వినిపిస్తుందా ఉంటుకలా భయపడే భయ వినిపిస్తుందా బ్రో బాడీ మొత్తం వైబ్రేట్ అవుతుంది తెలుసా నాకు బాత్రూమ్ రాకుండానే బాత్రూమ్కి వస్తున్నా ఈ అర్థం ముందు నిలబడుతున్నా ఇదంతా మీరే చేస్తున్నారని అర్థమవుతుంది బ్రో మమ్మల్ని వదిలేదు బ్రో ప్లీజ్ బ్రదర్ ఉట్టుట్టుకల భయపడదు బ్రదర్ నేను సినిమాలో చూపించేటట్టు వైలెన్ దియర్నే కాదు నేను ఒక మామూలు అబ్బాయినా బ్రదర్ అసలు నాకు మీ బాడీలోకి ఎలా వచ్చాననే విషయం కూడా గుర్తులేదు బాస్ అట్లీస్ట్ అది తెలిసిన బయటికి ఎలా రావాలని ఐడియానా వస్తుంది ఇప్పుడు ఎలాగో మనం మాట్లాడుకోవడం మొదలుపెట్టాం కదా నాకు చాలా రిలీఫ్గా ఉంది మన ఇద్దరం డిస్కస్ చేసుకుని దీనికి సొల్యూషన్ కనబడదాం ఒక ఫోర్ డేస్ క్రితం చేవెల్ల రోడ్లో మీరు ఏమైనా కార్లో వచ్చారా అవును బ్రో ఆ విలేజ్ లో ఒక రిసార్ట్ కి నేను నా వైఫ్ వెళ్ళాం అక్కడ చికెన్ సిక్స్టీ ఫైవ్ మటన్ చాప్స్ ఓ గ్లాస్ లస్సీ తాగి అలా వచ్చాం దారిలో ఓ కార్ యాక్సిడెంట్ అయి ఉంది ఎవరైనా ఉన్నారేమో అని హెల్ప్ చేద్దామని కార్ దగ్గరికి వెళ్ళాను కార్లో చూస్తే ఎవరూ లేరు సరే పక్కన పోలీస్ స్టేషన్ ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ తీసుకుని చివద పెట్టుకున్నాను షాక్ కొట్టింది హలో హలో నా వైఫ్ కి దయ్యాల సినిమాలు చాలా ఇష్టమండి సరే ఓసారి దీన్ని శ్మశానం తీసుకెళ్ళి భయపడదామని బాగా ప్లాన్ చేశానండి అక్కడి నుంచి ఇంటికి వచ్చాక హతంలో మీరు కల్పించారండి సపోజ్ శ్మశానంలో తప్పిపోయి మీకు తెలియకుండా మా లోపలికి వచ్చారేమోనని శ్మశానం కలిసి చెక్ చేసామండి కాటి కాపర్ నేను పోలీసులు తీసుకెళ్లారు అది నీ డెత్ గురించి ఎంక్వైరీ అవుతుంది నాకు ఇప్పుడు ఎంతలో యాక్సిడెంట్ అయింది శ్మశానంలో నా ఫ్రెండ్ భయపెట్టాను తిరిగి ఇంటికి వచ్చేసరికి అతను మీరు కనిపిస్తున్నారు నాకు అంతే దొరుకుతుంది ఓ చేద్దాం సార్ ఆ డాక్టర్ ఉన్నారు కదా ఆయన దగ్గరికి మనం వెళ్దాం నేను మీ ద్వారా నాకున్న డౌట్లు కూడా అడిగి చూస్తా దీనికి ఏదైనా సొల్యూషన్ కనుక్కుంటారేమో వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి కొత్త కొత్తగా చెప్తున్నావు నువ్వు అంటే ఏదో తెలియకుండా ట్రై చేసింది సార్ ఫ్లోవర్ ఒకటైపోయింది ఫ్లో అవును సార్ గుడ్ ఇప్పుడు నాతో మాట్లాడేది ఎవరంట సార్ సార్ అర్జున్ సార్ పక్కన కాన్ఫిడెన్స్ సార్ అర్జున్ నువ్వు నాతో మాట్లాడడం యాక్చువల్లీ నాకు ప్లస్ టెల్ మీ సంథింగ్ రిషి బాడీలోకి వెళ్ళా ఎంటర్ అయ్యా సార్ సార్ ఎగ్జాక్ట్లీ ఈ విషయం మిమ్మల్ని అడుగునే వచ్చాను సార్ నాకు ఏ విషయం అసలు గుర్తులేదు సార్ అంటే నేను ఎవరిని నా పేరెంట్స్ ఎవరు నా ఫ్రెండ్స్ ఎవరు నేనెందుకు రిషి మదర్ నా మదర్ అనుకుని తన లైఫ్ బతికేస్తున్నాను అసలు ఏమీ అర్థం కావట్లేదు సార్ యాక్చువల్లీ నేను ప్రాబ్లం ఏంటంటే నువ్వు చనిపోయావా అని అనుకోవట్లేదు నువ్వు కానీ రియాలిటీలో నువ్వు చనిపోయి వాడంట్లో ఉంటున్నావు నీ మెమరీ యాక్టివ్గా లేదు రిషి మెమరీ యాక్టివ్గా ఉంది కాబట్టి రిషి చేసేవాడిని నువ్వు చేస్తున్నట్టు అనుకుంటున్నావు అంతే కదా సో లెట్స్ టు వన్ థింగ్ నీ మెమరీని రివైవ్ చేయడానికి ట్రై చేద్దావు అర్జున్ నువ్వు మీ ఇంటికి వెళ్ళు నీ పేరెంట్స్ ని కలు ఒకవేళ నువ్వు వాళ్ళని గుర్తుపడితే ఆ రిజల్ట్ ఎలా బట్టి అవుట్ చేయాలో టెన్షన్ అర్జున్ కేసు కమిషనర్ గారు నాకు అంటగట్టారయ్యా అది తెలిసి సుబ్బారెడ్డి గారు పారిపోయాడు ఆ అర్జున్ తో అర్థంలో నువ్వే కలిసి మాట్లాడావు కాబట్టి కేసు పూర్తిగా ఎంక్వైరీ చేసి నన్ను క్లోజ్ చేయమంటున్నాడయ్యా హలో సర్ ఎవడో సర్ రిషిన్ మార్క్ అయ్యా రిషి సార్ నో సర్ ఓ వన్ బై ఏ ఫోన్ ఎట్ ఎట్ దిగు చోలు సార్ అయ్యా దొరుకుతుంది నేను మీకు వాట్సాప్ లో పంపిస్తాను కేవలం చిన్న రిక్వెస్ట్ అండి నా నెంబర్ తమరికి ఇచ్చారు సార్ మీ నంబర్ డాక్టర్ గారు ఇచ్చారు అమ్మా